అందరికీ నమస్కారం. మీరు ఉదయం నిద్రలేస్తారు, వంటగదిలోకి అడుగుపెడతారు. అయితే మీకు తెలియకుండానే ఈ వంటగదిలో ఒక శక్తివంతమైన వస్తువు దాగి ఉంది. మీరు దాన్ని ఉదయం లేవగానే ఒక్కసారి తాకితే చాలు, ఆ రోజు నుంచి మీ జీవితం బంగారమయమవుతుంది. అప్పులన్నీ తీరిపోయి ధనం ప్రవాహంలా వచ్చిపడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్టవేసుకుని కూర్చునే ఆ వస్తువు ఏంటో, దాని శక్తి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో ఎన్ని గదులున్నా వంటగదికి ఉన్న ప్రాధాన్యత వేరు. శాస్త్రాల ప్రకారం వంటగది అనేది కేవలం ఆహారం తయారు చేసే ప్రదేశం కాదు. ఇది ఎంతో పవిత్రమైనది, శక్తివంతమైనది. అందుకే మనకి దేవుడి పూజగది ఎంత ముఖ్యమో వంటగది కూడా అంతే పవిత్రమైనది. వంటగదిలో దేవతలు కొలువై ఉంటారు. ముఖ్యంగా మనం వంట చేసే పొయ్యిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఇంటి ఇల్లాలు వంటగదిని, గ్యాస్ పొయ్యిని ఎంత శుభ్రంగా నీటిగా ఉంచుకోగలిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్నా కూడా తిష్టవేసుకుని కూర్చుంటుంది. శుభ్రత లేని చోట దరిద్రం ఆకర్షింపబడుతుంది. మనం వంటగదిలోకి వెళ్ళగానే తాకాల్సిన ఆ విలువైన ప్రతి ఒక్కరింట్లో ఉండే వస్తువు ఏంటంటే కల్లుప్పు. దీన్ని కొందరు రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ అని కూడా అంటారు. ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఉప్పు సముద్రగర్భం నుంచి పుట్టింది. అందుకే ఉప్పుకు డబ్బుకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఉప్పుకు మన సంపాదనను పెంచి అప్పులను తీర్చే శక్తి అనేది ఉంది. ఉదయం లేవగానే చేయాల్సిన అద్భుత పరిహారం ఏంటంటే, మీరు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాతే తాకాలి అనే నియమాలు ఏమీ లేవు. తెల్లవారుజామున వంటగదిలోకి వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని శుద్ధిగా ఉంటే చాలు. మీ ఇంట్లో కల్లుప్పును పోసుకునే గాజు జాడీని లేదా ఉప్పు సీసాను ఒక్కసారి తాకి చూడండి. ఉప్పు లోపల తాకాల్సిన పనిలేదు, బయట ఆ జాడీని తాకితే చాలు. ఇలా ప్రతిరోజూ మీరు ఉప్పు జాడీని తాకటం వల్ల ఆ రోజంతా కూడా ధనం వద్దన్నా కూడా వచ్చిపడుతుంది. మీకు ఉన్నటువంటి అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారమవుతుంది. మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం ఏ పనిలోనైనా ఆర్థికంగా కలిసి వస్తుంది. మీరు మంచిగా కోట్లకు కోట్లు సంపాదించుకునే అవకాశం మీ జీవితంలో సాధించగలుగుతారు. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు ఆ ఐదు రోజులు మాత్రం తాకకూడదు. Dhanakarshana కోసం ఉప్పుతో చేయాల్సిన మరో పరిహారం కూడా చేయవచ్చు. ఒక గాజు బౌల్లోకి ఒక గుప్పడు కల్లుప్పు తీసుకోండి. దానిపై కొద్దిగా పసుపు కుంకుమ చల్లండి. ఆ ఉప్పులో మీ ఇష్టాన్ని బట్టి రోజుకొక ఐదు రూపాయలు, రెండు రూపాయలు లేదా పది రూపాయల కాయిన్ వేయండి. అలా కొంత అమౌంట్ అయిన తర్వాత ఆ డబ్బును తీసుకుని అప్పులు తీర్చుకోవచ్చు లేదా పొదుపు చేసుకోవచ్చు. ఈ ఉప్పు అనేది ఆ డబ్బును శక్తివంతంగా ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఉదయం లేవగానే ఈ చిన్న శక్తివంతమైన ఉప్పు జాడీని తాకి మీ అదృష్టాన్ని మలుపు తిప్పుకోండి. మీరు ఊహకి కూడా అందని అంత డబ్బును చూసి ఆశ్చర్యపోతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.